ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఆయనకి లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి కుటిలమైనటువంటి చర్యలు, ఎంత హీనంగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతు సోదరులను చూస్తున్నారో ఇవాళ కళ్ళకు కట్టినట్టుగా మనకు కనిపిస్తా ఉంది. ఇవాళ ఏదైతే మిర్చి రైతులు మిర్చి పంటకి రేట్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ రైతులను పలకరించి వస్తున్నటువంటి మా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీరు ఈ రాష్ట్రంలో ఉన్న రైతు సోదరులందరూ చూడటం జరిగింది. ఇవాళ రైతు సోదరులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తాం వల్ల వాళ్ళు ఎంతో ధైర్యంగా ఉన్నారు. ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కూటమిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎన్నో బాధలు పెట్టినా కూడా ఎటువంటి దానికి ప్రతిచర్య తీసుకోకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లి వాళ్ళ బాధలో ఉన్నటువంటి రైతుల్ని పరామర్శించి మీకు నేనున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి ధైర్యం చెప్పినటువంటి ఈ విధానాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా చూశారు. ఇవాళ ఏదైతే రైతులు ఇవాళ పొగాకు రైతుల్ని పలకరించడానికి వెళ్తే అక్కడ ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీరందరూ కూడా రాష్ట్రంలో రైతులందరూ చూశారు. అలాగే మామిడి రైతులు ఇబ్బందులు పడుతుంటే బంగారుపాలెం వెళ్లి అక్కడ చిత్తూరు జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పలకరించినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిందో మీరందరూ కూడా చూశారు. రైతే ఈ దేశానికి వెన్నెముక, రైతే రాజు. ఇవాళ రాష్ట్రానికైనా దేశానికైనా రైతే వెన్నెముకని నమ్మినటువంటి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనుకే రైతుల పక్షాన పోరాటం చేయడానికి ఆయన అడుగులో అడుగువేస్తున్న రైతులందరికీ కూడా నా మనసు పూర్తిగా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ పొగా మిర్చి రైతులు పలకరించినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాశారు. అలాగే ఇవాళ మామిడి రైతుల గురించి పలకరించినప్పుడు ఒక ఉత్తరం రాశారు. అలాగే పొగాకు రైతుల్ని వాళ్ళకి గిట్టుబాటు ధరలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పలకరించగానే అక్కడ ఏదో కొనేస్తున్నట్టు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు హడావుడి చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పలకరిస్తున్నానని పిలుపు వినపడితే తప్ప మీరు కళ్ళు తెరిచే పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో లేరనేది ఈ రాష్ట్రంలో ఉన్న రైతు సోదరులందరూ కూడా తెలుస్తుంది. ఇవాళ ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి ప్రీమియం సదుపాయం ఇచ్చారో అది ఎగ్గొట్టి ఇప్పుడు రైతుల్ని ప్రీమియం కట్టుకోమంటున్నారు. 2014 నుంచి 19 మధ్యలో మీరు రైతులకి బాండ్లు ఇచ్చారు, 1,50,000 రూపాయలు బాండ్లు ఇచ్చారు. ఆ బాండ్లలో ఎంత డబ్బు మీరు రైతులకి ఇచ్చారు? ఆ బాండ్లో ఎంత డబ్బులు ఎగ్గొట్టారు? ఇవాళ మీ ప్రభుత్వం వచ్చింది కదా, ఆ బాండ్లో బ్యాలెన్స్ డబ్బు ఏదైతే ఉందో రైతులకు ఇవ్వండి. ఇవాళ అదే కాకుండా మీరు ఏదైతే మీరు ఇవాళ వరకు ఏదైతే మీరు చేస్తున్న